ఏడడుగుల బంధం పార్ట్ సెవెంటీ నైన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. శశిభూషణ్ కూర్చొని పేపర్ చదువుతున్నాడు. అయ్యగారు ఈ విషయం విన్నారా అంటూ కాపున కాసే సాంబడు వచ్చాడు. ఏంట్రా అంటూ సాంబడు తెచ్చిన నికార్సైన మందు తీసుకొని వాసనను అగ్రణిస్తూ కొద్దిగా నోట్లో నింపుకొని, మా బాగా కాస్తావురా సారా, నీలా కాయడం ఎవరి వల్ల కాదు, ఎలమల ఆకులు కూడా ఏసావా ఏటి, సరాసరిగా తలకెక్కింది అంటూ ఒక రకమైన నవ్వు నవ్వాడు శశిభూషణ్. అది సరే అయ్యా, మన చుట్టుపక్కల ప్రాంతాలకి ఆసుపత్రి లేదు కదా. మొన్నటి రాత్రికి రాత్రే ఒక ఆసుపత్రి లేపారు, ముందే సిద్ధం చేసుంచారట. మనం గూడెం ప్రజలు చుట్టుపక్కల పల్లెలు అందరికీ ఉచిత వైద్యం చేస్తానని ప్రకటించాడు. అక్కడికి వచ్చిన డాక్టర్ ప్రతిరోజు తనకి చక్కటి భోజన సదుపాయాలు చేస్తే చాలు, నెలకి ఒక్కరు చొప్పున వాటాలు తీసుకొని మీరు మంచి భోజనం, మంచి టిఫిను, కాఫీలు, ఇంకా గూడెంలో దొరికే చక్కటి పళ్ళు అన్నీ చెప్పాడట. అదేమంట అతని ఫీజు అంటూ ఆశ్చర్యంగా చెప్పాడు సాంబుడు. ఎవర్రా, గత నలభై ఏళ్లుగా ఆ ప్రాంతాలలో ఆసుపత్రి పెట్టిన వారే లేరు. అందుకే గదా ఆర్ఎంపీ డాక్టర్లకి డబ్బిచ్చి డాక్టర్లుగా పిలిపించి నెలకొకసారి అందరికీ వైద్యం చేయించి డబ్బు సంపాదిస్తూ ఉన్నాము. ఇంతలో ఫ్రీగా వైద్యం చేసేవాడు ఎవడబ్బా అంటూ ఆశ్చర్యంగా మీసాలు మెలేస్తూ చూద్దాం అన్నాడు నవ్వుతూ శశిభూషణ్. మధుభూషణ్ మంచం మీద పడుకొని ఉన్నాడు. ఈ మధ్యన నీరసంగా ఉంటున్నాడు మధుభూషణ్. ఎక్కువగా నిద్రపోతూ ఉంటున్నాడు. ఏమైంది వీడికి? అంతకుముందు పెళ్ళాన్నే చూస్తే చిరాకు పడేవాడు, ఇప్పుడు దానిని గదిలో నుండి బయటకు కూడా రానివ్వడం లేదు. ఏ పిచ్చి పడితే అదే పిచ్చి ఎదవకి అని ఆశ్చర్యంగా అనుకున్నాడు శశిభూషణ్. కానీ గదిలోపల విషయం వేరేలా ఉంది. మధుభూషణ్ మంచం మీద పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. కాళ్ళు భయంకరంగా లాగుతున్నాయి. కాస్త పట్టు వాసవి అంటూ ప్రేమగా చెబుతున్నాడు. ఎందుకో ఆరోగ్యంలో హుషారు మందగించి నీరసంగా ఉంది అని అనుకుంటూ భార్యతో సేవలు చేయించుకున్నాడు. పట్టు తెలిసిన మహారాణిలాగా వాసవి నొప్పులు ఉన్న చోటే చక్కగా తన చేతులతో మృదువుగా తోముతూ, కండలు కదిలేలా నొక్కుతూ, నొప్పి సడలింపు కలిగిస్తూ ఆనందపరుస్తుంది భూషణ్ మనసును. అందుకే బయటకు వెళ్ళనివ్వకుండా లేదు భార్యను. పుట్టి పెరిగాక ఇలాంటి మాయరోగం ఎప్పుడూ ఎరగను, ఏమైందో నాకు అనుకున్నాడు మధుభూషణ్. గూడెంలో ఒక ఆటో తిరుగుతూ దండోరా వేసింది. ఈరోజు డాక్టర్ గారు దగ్గర చూపించుకునే వాళ్ళు అందరూ ఒకరికి ఒకరు చెప్పుకొని నిన్న అయ్యగారు పంపమన్న టిఫిను, కాఫీ, టీ, భోజనం అయ్యగారిచ్చిన బాక్సులలో రెడీ చేసి తీసుకెళ్ళండి, ఆ సమయాన్ని బట్టి వారికి అందించగలరని ఆశిస్తున్నాము. సాయంత్రం మీరు కాల్చుకునే జొన్న రొట్టెలు, ఆకుకూర, పులుసు, ధాన్యాల జావ తీసుకెళ్ళి ఇవ్వాలి. కొలతలు అన్నీ చెప్పారు కాబట్టి అంత మాత్రమే తీసుకెళ్ళండి, ఎక్కువ తీసుకువెళ్ళవద్దు అని చెప్పి అనౌన్స్ చేసి వెళ్ళిపోయారు. అది ఒక చిన్న హాస్పిటల్. చుట్టుపక్కల ఇల్లు, పొలాలు, షాపులు అలా అంతా కలగాపులంగా ఉంది. అయ్యగారి దగ్గర మన ఊర్లో చూపించుకుంటే మనము వారితో పాటు ఫోటోలో పడుతున్నాము. చాలా చిత్రంగా ఉంది. నిన్న నేను చూపించుకున్నాను, మళ్ళీ ఆ ఫోటో ఎలా ఉంటుందో అన్న అనుమానం కలిగి వచ్చాను. ఈరోజు చూడాలి అంటూ చెబుతోంది గూడెంవాసి. మరొక పక్క ఊర్లో వాళ్ళు ఒక పది మంది దాకా వచ్చారు హాస్పిటల్లో చూపించుకోవడానికి. గూడెం వారి వరకు ఒకటే లైను. ఆ లైన్లోకి వేరే వాళ్ళు వెళ్ళకూడదు. చుట్టుపక్కల జనం వాళ్ళు కలిసిమెలిసి నిలబడుతున్నారు. కొత్త గూడెం వాళ్ళంటే భయం లేకపోలేదు. చుట్టుపక్కల గ్రామంలోని జనాలకు ఏదో మందు పెడతారు, మాయ చేస్తారు అన్న అనుమానాలు. పండు ముసలమ్మ డాక్టర్ రూమ్ గారు రూంలోకి వెళ్ళింది. కాంపౌండర్ చెప్పడంతో అవ్వా బావున్నావా, ఎంత వయసు అంటూ నవ్వుతూ పలకరించాడు కృష్ణవర్మ. మా గూడెం వాళ్ళని ప్రత్యేకంగా చూస్తున్నావు అంటగా గోదారమ్మ తల్లి ఏడు పుష్కరాలు చూశాను, అదే నా వయసు అంటూ పక్కున నవ్వింది బోసి నవ్వుల అవ్వ. అదీ కాక నీకు తినే ఏర్పాట్లు కూడా మా గూడెం వారిని చేయమన్నావటగా, ఎంత బాగున్నావబ్బి, నిండు సందమామలాగా ఉన్నావు అంటూ బామ్మ తెగ మురిసిపోయింది. కృష్ణవర్మ దగ్గర కూర్చొని తనకు ఏం బాగోలేదో చెబుతుంది. నీకున్న రకరకాల వింత రోగాలన్నీ చెప్పక్కర్లేదు డాక్టర్ గారికి అన్నాడు కాంపౌండర్. ముసలమ్మ చాదస్తంకి విసుక్కుంటూ, నేనేం చెప్పానురా, నా చిన్నతనంలో చెట్లెక్కి ముళ్ళ మీద పడ్డాను. ఆ ముళ్ళు తొడలో గుచ్చుకుంది. అప్పుడు ఏడేళ్ళప్పుడు అది అక్కడ కాస్త నొప్పి వస్తుంది అన్నాను తప్ప అదే తప్పు. ఏముంది నీకు, ఏడేళ్ల వయసు, అప్పుడు జరిగిన సంగతికి ఇప్పుడు మందులివ్వడం సాధ్యమా అంటూ నవ్వాడు కంపౌండర్ చిదంబరం. చి కృష్ణవర్మ గారి హాస్పిటల్లో మెయిన్ కాంపౌండర్ నమ్మిన బంటు మూడో ఏట చెవులు కుట్టించారు. అయ్యా, ఎంతో బరువైన బోలాకీలు ఎట్టుకున్నాను, అందుకే ముక్కు చెవులు నొప్పి చేస్తున్నాయి అంటూ నవ్వింది. పని ఏమీ లేదు బోసి నవ్వుల అవ్వ. కృష్ణవర్మకు నవ్వు ఆగడం లేదు. ఆసుపత్రిలో చూపించుకోవాలి అంటే ఇప్పుడు ఏదన్నా రోగం వచ్చిందేమో అది చెప్పు. నీ ఏడేళ్ళప్పుడు, ఎనిమిదేళ్లప్పుడు, పదహారేళ్ల పైట వేసినప్పుడు ఇది చెప్పకే అంటూ నవ్వాడు చిదంబరం. పైట పదమూడేళ్లకే వేసుకున్నాను, అప్పుడే నాకు మనువయ్యింది అంటూ తెగ సిగ్గుపడిపోయింది కృష్ణవర్మ గారి వైపు చూస్తూ బామ్మగారు. సిగ్గుపడింది చాలు గాని అంటూ ఆమెకు బీపీ చూశాడు.
ఏమీ లేవు బామ్మ, రోజువారీ ఎట్టా ఉంటున్నావు నువ్వు అన్నాడు చిదంబరం సందేహం కోసం, ఆమె ఆరోగ్య రహస్యం కోసం. ఉదయాన్నే లెగుత్తానురా, ముక్కుపోడు కమ్మగా పీలుస్తాను. కృష్ణవర్మ హాస్పిటల్లో తన దగ్గరకు వచ్చిన అవ్వను చూస్తూ ఉన్నాడు. ఆమె ఆరోగ్య రహస్యాలు అడిగాడు చిదంబరం. ఆమె చెప్పబోతుంటే ఈలోపు శ్రావణి ఫోన్ చేసింది. ఆ ఫోన్ అక్కడ ఆన్ చేశాడు కృష్ణవర్మ. అవ్వ చేతికిచ్చాడు. ఇప్పుడు చెప్పు అన్నట్టు సైగ చేశాడు. ఉదయాన్నే ఘాటుగా ముక్కు పొడుం పీలుస్తాను, తర్వాత గంటకి మేక పాలు తాగుతాను, పుట్టిన పాలు పుట్టినట్టే తాగుతాను. ఎవరు మాట్లాడుతుంది? యాక్, ఏమిటి అలవాట్లు అనుకుని వింతగా అనిపించి వింటుంది శ్రావణి. రాగి సంకటిలో దొరికే చేపల పులుసు, లేకుంటే రొయ్యల పులుసు, ఏమీ దొరక్కపోతే ఆకుకూర పులుసు. నాలుగు గంటలకి పక్షులను కొట్టుకు వస్తాడు నా మనవడు, నేను కాల్చుకొని తింటాము ఉప్పు కారం అద్దుకొని. ఏంటి మాట్లాడరే బాబు? ఏటి మాట్లాడాలి అన్నది నవ్వుతూ అవ్వ. చెప్పు చెప్పు అన్నట్లు దండం పెట్టి సైగ చేశాడు నవ్వుకుంటూ కృష్ణవర్మ. రాత్రిలా జొన్నరొట్టె తిని ఇప్పసారా కొద్దిగా తాగి కట్టి ఉన్న పడవలో పడుకుంటాను. మళ్ళీ పడవలాగేవాడు వచ్చేదాకా లేవలేను. ప్రతిరోజు ఇంతేనా? మార్పులు ఏమైనా ఉన్నాయా? అన్నీ చాలా బాగున్నాయన్నాడు చిదంబరం నవ్వుతూ కృష్ణవర్మ వైపు భయంగా చూస్తూ. కృష్ణవర్మ నవ్వుతూ చూస్తున్నాడు. ప్రతిసారి ఎలా ఉంటుంది? ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది అంటూ కిసుక్కున నవ్వింది అవ్వ. అన్నీ వింటున్న శ్రావణి, అమ్మో ముసలమ్మ ఇలా ఉంటే ఇక పడుచు పాపలా ఎలా ఉన్నారు? అక్కడ అయ్యగారికి ఇవన్నీ తీరుబడిగా వినడం ఇబ్బంది కలగడం లేదు కాబోలు అని మనసులో అనుకుంది శ్రావణి. సరే అవ్వా, నీ ఆరోగ్యం అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి బయటకు పంపారు. హలో అన్నాడు కృష్ణవర్మ. అటువైపు నుండి పలుకులేదు. హలో బుజ్జి బంగారం, కోపమొచ్చిందా? ఛీ, అసలు అలాంటి ప్రాంతంలో ఉన్నారేంటి? ఏమిటి అలవాట్లు? అసలు ఎందుకు అటువంటి వాళ్ళు పేషెంట్లుగా మీరు వచ్చేయండి అంటూ కృష్ణవర్మని చూడని బెంగంతో ఒక రకంగా మాట్లాడింది శ్రావణి. వచ్చే వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే బెంగ ఎందుకు బంగారం అంటూ కాసేపు నవ్వుతూ మాట్లాడుకున్నారు కృష్ణవర్మ. వేరొక పేషెంట్ రావడంతో ఫోన్ పెట్టేశాడు కృష్ణవర్మ. వచ్చిన వ్యక్తి కాలు బాగా ఉబ్బిపోయి ఎక్కడికక్కడ గాయాలుగా మారుతున్నాయి. టెస్టులు చేసేసరికి షుగర్ వ్యాధి ఉన్నట్లు తెలిసింది. వ్యాధి అనడం కూడా తప్పే, వివరం తెలియని వాళ్లతో అనుకొని ఎన్నాళ్ల మట్టి బాధపడుతున్నారిలా అన్నాడు కృష్ణవర్మ. ఇంచుమించుగా ఆరు నెలల నుండయ్యా అన్నాడు బాధకు ఓర్చుకోలేక అతను. సరే, ఈ మాత్రలు వేసుకోండి. ఇంజెక్షన్ కూడా చేశాడు కృష్ణవర్మ. ప్రతిరోజు మా కాంపౌండర్ ఇంజెక్షన్ చేస్తాడు. మీరు ఏ రోజుకా రోజు వచ్చి ఎంతవరకు తగ్గుతుందో, మందులు ఎలా పనిచేస్తున్నాయో చూపించాలి అన్నాడు కృష్ణవర్మ. అలాగే బాబు అంటూ మందులు అన్నీ తీసుకొని వెళ్ళాడు వెంకయ్య.
రాజశేఖర్ నిలయంలో దుర్గమ్మ గారు ముఖం ఒకలా పెట్టుకుని అలిగినట్టు కూర్చున్నాడు. ఏమైంది నానమ్మ అంటూ వచ్చింది శ్రావణి. నాకు రోజు కనబడకపోయినా రెండు రోజులకు ఒకసారైనా వచ్చి కనబడి వైద్యం చేసి వెళ్ళేవాడు కృష్ణ. అసలుకే మర్చిపోయాడు ఎందుకో అన్నారు. తెలుసు కదా ఆయన ఈ ప్రాంతాలలో లేరు అని. తెలియనట్టుగా ఎందుకు అలకలు అన్నది నవ్వుతూ శ్రావణి. ఇదిగో కృష్ణవర్మ గారితో మాట్లాడు అంటూ కృష్ణవర్మ పంపిన రికార్డు ఓపెన్ చేసింది. అమ్మమ్మ ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ ఆమె తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వేసుకోవాల్సిన మందులు అన్నీ శ్రావణికి చెప్పాను. అమ్మమ్మ మొత్తం చూసి వేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు, పిలిస్తే కాంపౌండర్ వస్తాడు. మీరు మానసికంగా ధైర్యవంతులు అమ్మమ్మ, మిమ్మల్ని ఏ వ్యాధి వ్యాధి బాధించదు అంటూ నవ్వుతూ ముగించాడు కృష్ణవర్మ. రికార్డు ఆపేసింది శ్రావణి. నానమ్మ మనవరాలు ఇద్దరూ ముచ్చటగా మాట్లాడుకున్నారు కాసేపు. ఇద్దరూ ప్రేమిస్తున్నది కృష్ణవర్మని అని చెప్పుకొని సరసాలాడుకుంటున్నారు. దేవిక గారు వారిని చూస్తూ నవ్వుతూ పనుల్లో పడ్డారు. ఆనంద్ గారు సుప్రజ ఎస్టేట్కి వెళ్ళిపోయారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.